ఓం మహాగణాధిపతే నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తుల్యం రామనామ రామే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా మనం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా శుక్ర రాహుల యొక్క కలయిక, శుక్ర రాహుల యొక్క కంజక్షన్ అని చెప్పేసి ఇంగ్లీష్ లో అంటారు. శుక్ర రాహుల యొక్క కలయిక వల్ల వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, అసలు శుక్రుడు అంటే ఏంటి, రాహు అంటే ఏంటి, ఆ ఫలితాలంతా కూడా గ్రహాలు ఇచ్చే ఫలితాలంతా కూడా ఏకరకంగా ఉంటాయి. శుక్రుడు అనేవాడు అంతా కూడా శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే శుక్రగ్రహం అనేది శుభగ్రహము, సర్వశ్రేష్టమైన గ్రహము, అందరికి కూడా అఖండమైన సుఖ జీవితం ఇచ్చేది. తర్వాత భోగభాగ్యమైన సుఖ జీవితం మరియు రిచ్ లైఫ్ అని చెప్పేసి అంటారు, రాజయోగాలు ఇచ్చే లైఫ్ ఆ గ్రహం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే రాజయోగాలు రా ప్రతి విషయంలో కూడా వాళ్ళ మాటకి విలువిచ్చే విధంగా ఉండే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అని చెప్పేసి అంటే కలత్ర కారకుడు, శుక్రుడు అని చెప్పేసి అంటే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇచ్చే గ్రహం అన్నమాట. మన జీవన విధానంలో ప్రేమ, ఆప్యాయత, అనురాగము, సుఖ జీవితం ఇచ్చే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే స్త్రీ పురుషుడికి ఇద్దరికి కూడా కళ్యాణ యోగానికి కారకమైన గ్రహం అని చెప్పేసి అంటారు. కలత్ర కారకుడు స్త్రీలకి పురుషుడి యొక్క అనురాగం కలిగే విధంగా కానీ, స్త్రీలకి పురుషుడి యొక్క అనురాగం కళ్యాణ యోగం కలిగే విధంగా కానీ, ఆకర్షణ కలిగే విధంగా కానీ ఈ యొక్క ఫలితాలు ఇచ్చే గ్రహం అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రధానంగా పురుషులకైనా కానీ స్త్రీ యొక్క ఆకర్షణ కానీ కళ్యాణ యోగం కలిగే విధంగా, వాళ్ళ పరస్పరంగా ప్రేమ అనురాగం కలిగే విధంగా ఫలితాలు ఇచ్చే గ్రహం అని చెప్పేసి చెప్తారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలు, ఆప్యాయత, సుఖమైన జీవితం, అన్యోన్య దాంపత్యము, భోగభాగ్యమైన జీవితం, రాజయోగం ఇచ్చే జీవితం అనేది విదేశంలో స్థిరత్వం కానీ అఖండమైన రాజయోగం ఇచ్చే గ్రహం కానీ చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహంతో ఈ యొక్క మరి ఇంకో గ్రహం కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఆ ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వివిధ ఫలితాలు అంటే ఆ ఫలితాలంతా కూడా మారిపోతుంటాయి. లగ్నాన్ని బట్టి ఆ లగ్నం అంతా కూడా శుక్రుడికి మిత్రస్థానంలో ఉందా, శుక్రపాలిత లగ్నాలు అంటే శనిపాలిత లగ్నాలా, లేకపోతే గురుపాలిత లగ్నాలా, ఆ లగ్నాన్ని బట్టి ఒక శుక్రుడిచ్చే ఫలితాలు, రాహు ఇచ్చే ఫలితాలు అంతా కూడా కలయిక వల్ల ఫలితాలు అనేవి కూడా మారిపోతుంటాయి. శుక్రరాహులు ప్రధానంగా చూసుకుంటే మూడు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లో కానీ లగ్నవశాత్తు చూసుకుంటే పదకొండో స్థానంలో కానీ పన్నెండో స్థానంలో కానీ శుభ ఫలితాలు, కొంత కొంతగా మిశ్రమైన ఫలితాలు, సప్తమ స్థానంలో ఉంటే కనుక మేష లగ్నాన్ని చూసుకుంటే ఉదాహరణకి మేష లగ్నంలో ఈ యొక్క శుక్రవాహాలు ఉంటే కనుక సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. దాని ద్వారా ఏంటంటే వివాహం ఆలస్యం అవ్వచ్చు, కానీ వివాహం అయిన తర్వాత కూడా కొంచెం చికాకులు ఉండవచ్చు. కానీ దశలో ఏ దశలో అవుతుంది, ఏ నిమిషాల దశలో అవుతుంది, దాన్ని కూడా ప్రామాణికంగా చేసుకొని మనం చెప్పవలసి ఉంటుంది. ఇద్దరు జాతకంలో కనుక ఈ యొక్క సప్తమ స్థానాన్ని కాకుండా అష్టమ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ యొక్క గ్రహం యొక్క శుభ దృష్టి ఈ యొక్క లగ్నం మీద పడుతుందా లేదా, ఆ ఫలితం అంతా కూడా భావ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, ఆ అన్వయం చేసుకొని చెప్పాల్సి ఉంటుంది. ప్రతి విషయం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క కలయిక, ఈ యొక్క ఫలితాలు అనేవి కూడా వివిధ స్థానాన్ని బట్టి వాళ్ళిచ్చే ఫలితాలను బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. గ్రహం అనేది ఏంటంటే ప్రతి ఒక్క గ్రహం అనేది కూడా నవగ్రహాలు కూడా శుభగ్రహాలే. దాంట్లో శుభగ్రహం అనేది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అనేవాడు ప్రధానంగా చూసుకుంటే దేవతల్లో శ్రేష్టమైన గ్రహం అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా సర్వశ్రేష్టమైన గ్రహం. శుక్రుడంతా కూడా ప్రధానమైన మంత్రోపాసనకి స్థిరమైన గ్రహం అన్నమాట. మంత్రోపాసన చేసే వాళ్ళకి, ఎవరైతే మహాలక్ష్మి ఆరాధన చేసే వాళ్ళకి కానీ, దేవత ఆరాధన దశమహావిద్యలు చేసే వాళ్ళకి కానీ శుక్రుడంతా శ్రేష్టమైన గ్రహం ఎక్కడా ఉండదు. ప్రధానంగా శుక్రుడిచ్చే గ్రహం అంత ఆ అధికార యోగం గాని, అఖండమైన రాజయోగం గాని, ఆనందమైన జీవితం గురించి కానీ, ప్రేమ అనురాగం ఆప్యాయత జీవన విధానంలో అఖండమైన సుఖ జీవితం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మీ జీవన విధానంలో ప్రతి విషయంలో కూడా ఆకర్షణ యోగం కానీ ధనం ఇచ్చే గ్రహం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంటే ధన ఆకర్షణ ఇచ్చే గ్రహం అని చెప్పొచ్చు. శుక్రుడు అంటే ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు, ఆర్థిక యోగము, ఆర్థిక ఉన్నతి, ఆర్థిక పురోగతి, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇక విదేశీయానంలో కానీ, మీరు చెప్పే వివిధ రంగాల్లో అయినా కానీ, వివిధ వ్యాపారంలో కానీ, వ్యాపార గుణాల గురించి అయినా కానీ, వ్యాపారంలో మీకంతా కూడా ఆకస్మిక ధనయోగం, ఆకస్మిక ధన నష్టాన్ని ఇచ్చేది కూడా రాహు అవుతాడు. ఆకస్మిక ధనయోగాన్ని ఇచ్చేది కూడా శుక్రుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే విదేశంలో ఏ విదేశాల్లో అంతా కూడా స్థిరపయ్యే ఛాన్సెస్ ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే శుక్రరాహులు కలిగి కనుక కొన్ని స్థానాల్లో ఉంటాయి. ఇంకా వివిధ లగ్నాల వాళ్ళకి విదేశంలో స్థిరపడే యోగం ఉంటుంది. మరియు రాహు ఇచ్చే గ్రహం ఏంటంటే రాహు అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే శుక్ర రాహుల ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. విదేశంలో స్థిరత్వం కోసం కానీ, అధికార యోగం గురించి కానీ, రాజకీయ యోగం గురించి కానీ, శరీరంలో ప్రవేశం కోసమైనా కానీ, శరీరంలో మంచి అవకాశాలు వచ్చి మంచి గుడ్లు అనేది రావడం కానీ, మంచి కీర్తి ప్రతిష్టలు రావడం కానీ, ఇటువంటి ఫలితాలంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఏ స్థానంలో శుక్రుడు ఉన్నాడో దాన్ని బట్టి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఏకాదశ స్థానంలో ఉంటే ఇక శుక్రరాహులు కలయికగా ఉంటే కనుక అఖండమైన రాజయోగాన్ని ఇస్తాడని చెప్పేసి, అఖండమైన విదేశీయంలో స్థిరత్వం కోసమైనా కానీ, వాళ్ళు చేసే వ్యాపారంలో కానీ అఖండమైన ధనాదాయం రావడం, డబ్బులు అనేది బాగా ఉండడం, డబ్బుకి లోటు లేకుండా ఉండడం, వాళ్ళ వల్ల వాళ్ళ యొక్క జీవన విధానంలో స్త్రీ ఆకర్షణ కానీ జన ఆకర్షణ కానీ ఎక్కువగా ఉండడం, ఈ యొక్క వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ లైఫ్ అనేది, ఎంటర్టైన్మెంట్ లైఫ్ అనేది ఎక్కువగా ఉండడం, వివాహంతో పాటు కాకుండా వీళ్ళకి ప్రధానంగా చూసుకుంటే క్రియేటివ్ నాలెడ్జ్ మెయిన్ ఉంటుంది, టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఉంటుంది. రాహు ఇచ్చే ఫలితాలంతా కూడా ప్రధానంగా ఏ రకంగా ఉంటాయి అంటే క్రియేటివ్ నాలెడ్జ్ ప్రతి విషయంలో కూడా ఈ ధోరణిగానే వెళ్ళాలి, వృత్తిగా వెళ్ళాలని చెప్పేసి కాకుండా వివిధ రంగాల్లో కూడా నాకు ప్రాముఖ్యత ఉంది, నేనంతా కూడా యూనిక్ గా ఆలోచించాలి, కొత్తగా ఆలోచించాలి, ఆధునికంగా ఆలోచించాలి, నేను ఎవరు చేయండి నేను కనిపెట్టాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఉండడం కానీ, రీచర్స్ లైఫ్ లాగా ఉండడం కానీ, వాళ్ళంతా కూడా సైంటిస్ట్ లాగా కొత్తగా ఏమైనా కనిపెట్టి సాఫ్ట్వేర్ లాంటి కనిపెట్టి నేను ఆ వ్యాపారంలో వదిలిపెడితే నాకు ఉంచే ప్రాముఖ్యత ఎవరికి రాకుండా ఉండాలి, ఇది మోనోపొలి లాగా ఉండాలి, ఇది దేశంలో అంతా కూడా మంచి పేరు గణించాలి, నాకు బాగా నాలెడ్జ్ ఉంది, నాకంతా కూడా క్రియేటివ్ నాలెడ్జ్ ఉంది, నా వల్ల మంచి పనులు జరగాలి, నా వల్ల పది మందికి ఉపయోగపడాలి, నా పది పది మంది వల్ల ఉద్యోగాలు జరగాలి, ఇట్లాంటి ఆలోచన ఉండడం కానీ శుక్ర రాహుల ఫలితాల వల్ల బుధ లగ్నాన్ని బట్టి దానికంత స్థానాన్ని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. శుక్రరాహువులు ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి. వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. దేవుడు దత్తాత్రేయ నమః. ఒక కన్యా లగ్న జాతకులు కనుక కూడా శుక్రరాహులు కలయిక వల్ల వివిధ స్థానాల్లో ఉంటాయి కనుక ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శుక్రరాహులు అనేది విదేశంలో స్థిరత్వం కోసం అనేది ఇస్తూ ఉంటాయి ఫలితాలన్నీ కూడా. ఈ ఆర్థికంగా ఉన్నతమైన స్థితి, డబ్బులు బాగా సంపాదించే జ్ఞానాన్ని ఇవ్వడం కానీ, వీళ్ళకంతా కూడా ధనాదాయం అంతా కూడా ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కానీ, వీళ్ళకి వ్యాపార రంగంలో మంచి దక్షత ఉండడం కానీ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే లగ్న లగ్నవశాత్తు ఈ యొక్క శుక్రరాహులు కనుక లగ్నంలో ఉంటే కనుక మిశ్రమైన ఫలితాలతో పాటు ఆర్థికమైన ఉన్నత స్థితి, వీళ్ళకి విదేశంలో స్థిరత్వం కానీ, విదేశంలో వ్యాపారాలు కానీ ఉండడం కానీ, లండన్, అమెరికా, న్యూజిలాండ్ ఇటువంటి స్విట్జర్లాండ్ ప్రదేశంలో కానీ, మిడిల్ ఈస్ట్ ప్రదేశంలో రాహు అంతా కూడా ఎడారి ప్రాంతానికి కారణమవుతాడు. కావున ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సౌదీ అరేబియా, కువైట్, ఖత్తర్ ఇటువంటి ప్రదేశంలో కానీ ఉండడం కానీ, మిడిల్ ఈస్ట్ కంట్రీస్ లో ఉండడం కానీ, ఈ యొక్క ఐర్లాండ్స్ లో ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎవరైతే క్రియేటివ్ నాలెడ్జ్ తో ఉంటారో తద్వారా మీరంతా కూడా మంచి టెక్నికల్ రంగంలో మంచి ప్రాముఖ్యత వహించడం కానీ, మంచి సాఫ్ట్వేర్ అంతా కూడా ఇంట్రొడ్యూస్ చేయడం కానీ, మంచి కొత్తగా సాఫ్ట్వేర్ ఏమైనా ఉంటే కనుక మంచి నాలెడ్జ్ అనేది ఉండడం కానీ, మంచి సాఫ్ట్వేర్ రంగంలో మంచి వ్యాపారంలో మంచి పొజిషన్ లో ఉండడం కానీ జరుగుతుంది. ప్రధానంగా శుక్రరాహులు దశమ స్థానంలో యోగిస్తారు. ఏకాదశ స్థానంలో విపరీత రాజయోగాన్ని ఇస్తూ ఉంటారు. రాజకీయంగా మంచి ప్రాముఖ్యత ఉండడం, మంచి పదవుల్లో ఉండడం అనేది శుక్రరాహుల వల్ల లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి శుక్ర మహాదశ వచ్చినప్పుడు మంచి ఆర్థికమైన ఉన్నత స్థితి కానీ, మంచి గృహయోగం గురించి కానీ, భూయోగాలు కానీ, ఆర్థికంగా తండ్రి తరపు నుంచి వచ్చిన ఆస్తి కలిసి రావడం కానీ, తాతల తరపు నుంచి వచ్చిన ఆస్తి అంతా కూడా కలిసి రావడం కానీ ఇటువంటి ఫలితాలు ఉంటాయి. లగ్నంలో కనుక శుక్రరాహులు ఉంటే ఆలస్య కళ్యాణం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమ సప్తమ స్థానంలో శుక్రరాహులు ఉంటే కనుక కళ్యాణం అయినప్పటికీ కూడా మనశ్శాంతి లోపం కానీ, వీళ్ళకి ప్రధానంగా శీఘ్రంగా కళ్యాణ యోగం అవుతుంది. కానీ సమసప్తకంలో రాహు కేతులు ఉంటారు కావున లగ్నంలో కేతు ఉంటాడు, సప్తమంలో శుక్రరాహులు ఉంటే కనుక తద్వారా వీళ్ళకి వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత వీళ్ళకి అనుమానం అనేది ఉంటుంది. తద్వారా వీళ్ళంతా కూడా వివాహం అయిన తర్వాత డైవర్స్ దాకా వెళ్ళడం, తద్వారా మంది వివాహం చేసుకోవడం, ద్వితీయ కళ్యాణ యోగం ఉంటుంది. కొంతమందికి కొన్ని గ్రహాల యొక్క కలిసి వల్ల ద్వితీయ కళ్యాణము, తృతీయ కళ్యాణం కూడా కొంతమందికి ఉంటుంది. అంటే ద్విస్వాభ లగ్నాలు, ద్విస్వాభ కళ్యాణ యోగం అనేది దీనికి ఆ కలత్ర యోగం అనేది అంటారన్నమాట. కలత్ర భంగ యోగము అని చెప్పేసి అంటారు. కలత్రానికి ఏంటి అంటే ప్రధానంగా కలత్ర స్థానం ఇక్కడ నీచభంగంలో ఉంటుంది అన్నమాట. కొంచెం గ్రహ అంటే ఇక్కడ నీచభంగంలో ఉండడం వల్ల ఇక్కడ బుధుడు శుక్రుడు రాహు కలిసి అనేది ఉంటే కనుక దానికి నీచభంగ రాజయోగం అంటారు. కానీ రాహు బుధుడు కలిసి ఉంటే కనుక దానికి లగ్నాధిపతి కొంచెం బలహీనపడతాడు కావున నీచ స్థానం అవుతుంది ఈ యొక్క సప్తమ స్థానంలో ఉంటే కనుక. తద్వారా వీళ్ళకంతా కూడా వివిధ ఫలితాలు ఉంటాయి. మీరు ఏదైనప్పటికీ కూడా శుక్రరాహుల కలయిక వల్ల ఈ యొక్క కన్యాలగ్న జాతకులకి అఖండమైన రాజయోగం కలిసి రావడానికి, ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి, విపరీత రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. వివాహం అయిన తర్వాత కూడా మంచి జీవితం విధానంగా ఉండడానికి, ప్రేమ అనురాగం ఆప్యాయత ఉండడానికి వీళ్ళకి ఆకర్షణీయమైన జీవితం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జన ఆకర్షణ ఉంటుంది, స్త్రీ ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకంతా కూడా. తద్వారా వీళ్ళంతా కూడా మంచి సుఖమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ధనాదాయాలు పెరుగుతుంటాయి, వ్యాపార లక్షణాలు కూడా మంచిగా ఉంటాయి. కానీ వీళ్ళు ప్రధానంగా చెప్పుకోవాల్సిన పరిహారం ఏంటిదంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చేయించడం, సీతారాముల కళ్యాణం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఎవరైతే వారాహి హోమాలు ఆచరించడం వల్ల అఖండ రాజయోగాలు కలిసి వస్తాయి. వీళ్ళకంతా కూడా దత్తాత్రేయ యజ్ఞంలో పాల్గొనండి. ఎవరైతే దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోష నివారణ జరుగుతుంది. ఓం కమలాత్మికాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల స్థిర ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోండి. స్మరణ మాత్రమే సంతుష్టాయ నమః నామాన్ని జపం చేసుకోండి. తద్వారా అఖండమైన రాజయోగము, ధనాదాయం పెరగడానికి, సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన రాజయోగం ఉండడానికి, భూమి సంపద, ధనయోగము, గృహయోగాలు కలిసి రావడానికి, రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకు కూడా మంచి ప్రాముఖ్యత ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వీరు విద్యారంగంలో ప్రాముఖ్యత ఉంటుంది. వీళ్ళకంతా కూడా కన్యాలగ్న జాతకులు కన్యాలగ్న జాతకులు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ విదేశంలో మంచి స్థిరత్వం వచ్చిన ప్రయత్నం చేసుకుంటారు. సినీ రంగంలో వాళ్ళకి మంచి ప్రాముఖ్యత. సినీ రంగంలో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే అఖండమైన రాజయోగంతో తులతూగుతూ ఐశ్వర్య యోగంతో కోటీశ్వరులుగా ఉంటారన్నమాట. తులాలగ్న జాతకులు శుక్రరాహుల యొక్క శుభ వీక్షణ గాని శుభలక్ష్మిలో శుభస్థానంలో కనుక ఉంటే కనుక పంచమ స్థానంలో కానీ ఈ యొక్క సప్తమ స్థానంలో కానీ ఈ యొక్క గురువు యొక్క శుభ దృష్టి కనుక ఉంటే కనుక వాళ్ళకి ఈ యొక్క శని యొక్క శుభవీక్షణ కనుక ఉంటే కనుక వాళ్ళకి అఖండమైన రాజ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ధనాదాయం పెరగడానికి, మంచి కీర్తి గణించడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళ వల్ల పది మందికి భోజనాలు కలగడం కానీ, ఉద్యోగాలు కలగడం కానీ, వీళ్ళకి మంచి ఇండస్ట్రీ రంగంలో కానీ మంచి సినీ రంగంలో కానీ ప్రాముఖ్యత పెరగడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళ వల్ల జనాలకంతా కూడా దేశానికి అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తూ ఉంటుంది. తద్వారా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకుంటూ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కూష్మాండ దీపాన్ని దీపం అంతా కూడా కాలభైరవ దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సుఖమైన జీవితం జీవించడానికి, రాజయోగంలో విసరడానికి, అష్టైశ్వర్య యోగంతో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారాలంతా కూడా చెప్పడం జరిగింది. శ్రీమాత్రే నమః.